Hello friends, welcome to our channel. ఇక రమ్య హౌస్లోకి రాగానే ఆమె చేసిన ప్లాన్ ఇదేనా అంటే ఖచ్చితంగా ఇదే అని చెప్పొచ్చు. అసలు రమ్య వేసిన ప్లాన్ ఏంటంటే డెమన్ పవన్కి రీతుకి గొడవలు పెట్టడం, ఇద్దరిని విడదీయడం, వీళ్ళిద్దరిని ఎలా అయినా మాట్లాడకుండా పవన్ని రీతుని చుట్టూ పవను రీతు చుట్టూ తిరగకుండా చెయ్యాలనే ఆలోచన రమ్యలో ఖచ్చితంగా ఉందనే చెప్పొచ్చు. అసలు ఏమైందంటే మొన్న నామినేషన్లో రాముకి బాల్ ఇచ్చింది రమ్య. అయితే రాము ఏం చేస్తాడంటే అక్కడ డెమన్ పవన్ని రీతుని నామినేట్ చేస్తాడు. అయితే అక్కడ రమ్య ఏం చేసిందంటే రీతుని సేవ్ చేస్తుంది. రీతుని సేవ్ చేసిందంటే ఆమె పైన ఏం ఇష్యూ లేక కాదు, రీతు పైన చాలా కోపం ఉంది రమ్యకి. అయినా రీతుని సేవ్ చేసి డెమన్ పవన్ని నామినేట్ చేసింది. అంటే అక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది, అక్కడ ఆమెకు కావాల్సిందేంటి, మాట్లాడాల్సింది డెమన్ పవన్తో. సో అతన్ని నామినేట్ చేస్తే ఎలాగో నా దగ్గరికి వచ్చి పవన్ అడుక్కుంటాడు, అడుగుతాడు ఎందుకు నామినేట్ చేశావని. అప్పుడు పవన్తో మాట్లాడి అతన్ని మార్చేయొచ్చు అనే థాట్ తోటే రమ్య డెమన్ పవన్ని నామినేట్ చేసింది. అయితే ఈ విషయం ఎప్పుడు నెక్స్ట్ డే క్లియర్గా అర్థమైంది. ఎక్కడంటే నైట్ టైం అక్కడ రమ్య, డెమన్ పవన్, మాధురి కూర్చొని ఉంటారు గార్డెన్ ఏరియాలో. అయితే అక్కడ రమ్య, డెమన్ పవన్ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు. అక్కడ మాధురి కూడా ఉంటుంది, కానీ మాధురిని పట్టించుకోరు. వీళ్ళిద్దరు కామెడీయో ఏదో జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అయితే అక్కడ మాధురి అంటుంది, ఓహో మీ ఇద్దరివి జిమ్ బాడీలనా, ఇద్దరు ఒకటైపోయారు అంటుంది అక్కడ మాధురి. ఇంకా అక్కడ డెమన్ సిగ్గుపడుతూ ఉంటాడు, నవ్వుకుంటూ మురిసిపోతాడు. అసలు డెమన్ పవన్కి అక్కడ ఏం అర్థమైందో కూడా అర్థం కాలే. అతను ఏంటో మురిసిపోతుంటాడు, నవ్వుకుంటూ ఉంటాడు అతనిలోనే. ఇక రమ్య కూడా అక్కడ నవ్వుతూ పాజిటివ్గానే ఉంటుంది. ఇక మాధురి మళ్ళీ ఏమని అడుగుతారంటే రమ్యని, నీకు హౌస్లో ఇష్టమైన వాళ్ళు ఉన్నారన్నమాట, నువ్వు క్లోజ్ అయిపోతున్నావు అనగానే ఎస్ క్లోజ్ అవ్వొచ్చేమో అంటుంది అక్కడ రమ్య. క్లియర్ కట్గా అవును క్లోజ్ అవ్వొచ్చేమో అంటుంది. ఇంకా అక్కడే అర్థమైపోయి ఉంటుంది జనాలకి. తర్వాత మాధురి అడుగుతుంది ఏమనంటే, నీకు హౌస్లో ఎవరంటే ఎక్కువగా ఇష్టం అంటుంది రమ్యతో. అయితే రమ్య నవ్వుతూ, ఇంకెవరు, వీడే ఇన్నోసెంట్, పవన్ అంటేనే నాకు ఎక్కువ ఇష్టం హౌస్లో అంటుంది. మరి పవన్ అంటే ఎక్కువ ఇష్టం అన్న ఆవిడ ఫస్ట్ రాగానే నామినేషన్లో పవన్ ఎందుకు పెట్టింది? ఇప్పుడైనా మీకు అర్థమై ఉంటుందా? ఎందుకంటే అతనితో మాట్లాడొచ్చు, అతనితో ఒక బాండ్ ఏర్పడుకో ఏర్పడుతుంది. సో అతన్ని రీతు నుండి అవాయిడ్ చేయొచ్చు, సో నా దారిలోకి తెచ్చుకోవచ్చు. ఆ అమ్మాయి ప్లాన్ అది. అక్కడ డెమన్ పవన్ కాసేపు అక్కడ ఫైవ్ మినిట్స్ కూర్చొని డెమన్ పవన్ చేయి పట్టుకొని తీసుకెళ్తుంది. రా వెళ్దాం లోపలికి అని తీసుకెళ్తుంది. అసలు డెమన్ పవన్ ఎందుకు తీసుకెళ్ళిందో అక్కడ చేయి పట్టుకో మరీ తీసుకెళ్ళింది. ఇంకా ఎందుకు తీసుకెళ్ళిందో వాళ్ళకే అర్థం కావాలి ఇంకా ఆమెకి. ఇంకా ఆమె డెమన్ పవన్పై ఇష్టం ఉందని క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ సాయి కూడా గమనించాడు. సాయి గమనించి లోపల తనుజ బెడ్రూమ్లో పడుకొని ఉంటే సాయి వెళ్ళి తనుజ తనుజ అని పిలిచేసి రమ్య డెమన్ పవన్ మీద క్రష్ చూపిస్తుంది, డెమన్ పవన్ మీద రమ్యకి క్రష్ ఉంది అని తనుజకి సాయి చెప్తాడు. ఒక హింట్ అయితే ఇస్తాడు. అప్పుడు తనుజ ఏమంటుందంటే, అవునా, అయితే రేపు గమనిద్దాం, అయితే మనం కూడా రేపు అబ్జర్వ్ చేద్దాం ఇద్దరిని, వాళ్ళు ఏం చేస్తారో అనేసి అక్కడ తనుజ అంటుంది. సరే గుడ్ నైట్ తనుజ అని చెప్పేసి సాయి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే ఏమైందంటే, నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లో తనుజ, డెమన్ పవన్, కళ్యాణ్ వీళ్ళు ఏదో డిస్కషన్ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ డెమన్ పవన్ ఏమంటాడంటే, రమ్య నా వాటర్ బాటిల్ ఎక్కడ పెట్టావు అంటాడు డెమన్ పవన్. అక్కడ వెంటనే తనుజ అడుగుతుంది, అదేంట్రా నువ్వు రమ్యను అడుగుతున్నావు, నీ బాటిల్ గురించి రమ్యను ఎందుకు అడుగుతున్నావు, చెప్పు చెప్పు అనేసి తనుజ అంటే అక్కడ మాధురి కూడా ఉంటుంది. అవును ఇంతమంది ఉండంగా హౌస్లో నువ్వు రమ్యను ఎందుకు అడుగుతున్నావు అనేసి మాధురి అనగానే, ఆహా లేదు తనుజ, రమ్య నన్ను ఏడిపిస్తుంది, కాస్త నా బాటిల్ ఎక్కడో దాచేసింది అనేసి డెమన్ పవన్ అంటాడు. అక్కడ అందరికీ వాళ్ళ సిక్స్త్ సెన్స్ చెప్తుంది ఏదో జరుగుతుంది అని అందరికీ ఉంది థాట్, కానీ అది బయటపడట్లేదు. సో రమ్య ప్లాన్ ఏంటంటే రీతుకి డెమన్ పవన్కి గొడవలు పెట్టాలి, వాళ్ళని అవాయిడ్ చేయ వాళ్ళ మధ్యలో చిచ్చులు పెట్టేసి వాళ్ళని దూరం చేయాలి, నేను డెమన్ పవన్కి దగ్గర అవ్వాలి. సో ఆ అమ్మాయి ఆలోచన అదని క్లియర్ కట్గా టూ ఎపిసోడ్స్ చూస్తే క్లియర్గా రమ్య చేసిన ప్లాన్ ప్లాన్ ఏంటో అక్కడ అర్థమవుతుంది. నేను లైవ్లో చూశాను కాబట్టి చెబుతున్నాను.